మీ సెల్ఫోన్ నంబర్తో సైబర్ క్రిమినల్స్ చేసే మోసాలు ఏంటో తెలుసుకోండి. నేరస్థులు మీ ఫోన్ నంబర్ను పొందినప్పుడు వారు సిమ్ స్వాప్ చేసి వ్యక్తిగత సమాచారాన్ని మరియు పాస్వర్డ్లను, ఓటీపీలను దొంగిలించవచ్చని మీకు తెలుసా? వారు మీకు సర్వీస్ ప్రొవైడర్గా కాల్ చేసి ఫోన్ మరియు ఇతర మొబైల్ పరికరాలలో మాల్వేర్ లేదా స్పైవేర్ను డౌన్లోడ్ చేసి మీ వ్యక్తిగత డేటాని మరియు మీ బ్యాంకు వివరాలు దొంగిలించి ఆ తరువాత మీ డబ్బులు కాజేస్తారు మరియు బాధితుడి సోషల్ మీడియా ఖాతాలను తన ఆధీనంలోకి తీసుకొని దానిలో ఉన్న ఫ్రెండ్ అందరికీ ఇబ్బందులలో ఉన్నాను అని డబ్బులు అడగడానికి మరియు అకౌంట్ రీసెట్ చేయడానికి ప్రయత్నించవచ్చు. మీ నంబర్ కాల్ స్పూఫ్ చేసి స్థానిక నెంబర్ లాగా లేదా తెలిసిన కంపెనీ లాగా లేదా ప్రభుత్వ ఏజెన్సీ లాగా వారు కాల్ చేస్తున్నట్టు చేసి మీ వ్యక్తిగత సమాచారం తెలుసుకుని మోసం చేస్తారు. మీ సెల్ ఫోన్ నంబర్ను ఉపయోగించి గూగుల్ వాయిస్ కోడ్ని లింక్ చేసి గవర్నమెంట్ అధికారులుగా రోబో కాల్స్, టెక్ సపోర్ట్ స్కాములు చేయడానికి ప్రయత్నిస్తారు.